ఎవరితో సవాల్ చేస్తారు తీసు.
అర్థం
ఎక్కడ బేబీ? ఎవరివే నువ్వెవరివే?
నువ్వేం అనుకోకు, ఒక ముచ్చట చెప్తా నేను. చెప్పలే మాత్రం అనుకోకు నువ్వు.
నాటకాలు ఆడుతున్నావా? గుద్దల కట్టెగుస్తారా?
నా బేబీ బంగారమే. వేరే కాపురం పెడతా పోయి ఇక.
పోయి పోయి ట్రాన్స్జెండర్ పట్టినవేంది? ఆ అమ్మాయి కూడా కాదు.
ఒప్పుకో ప్లీజ్, కాలు పట్టుకో. హాయ్ గాయ్స్, ఈరోజు నా భార్య మీద ప్రాంక్ చేస్తున్నా. అదేం ప్రాంక్ అంటే ట్రాన్స్జెండర్ నన్ను లవ్ చేస్తుందని చెప్తాను నా భార్యతోని. ఇదేంటంటే డబ్బింగ్ చెప్పి చెప్తున్నా, ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ మాట్లాడితే నా భార్య ఇంటది, ముందటనే మొహం కడుక్కుంటుంది అన్నట్టు, మళ్ళీ ఆమె ఇంటి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా. చూడరు ఒకసారి. చూసిరు కదా, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తా. నా భార్య ఎట్లా రియాక్ట్ అయితే చూద్దాం, ఓకేనా మరి? రజిత తొందరరా, తొందర రావే, అర్జెంటు, నాకు టైం లేదనే వెళ్ళాలి. ఏమైంది అవ్వచ్చు,
మొహం కడుక్కుంటున్నావా?
టైం నాకు టైం లేదు, టైం అవుతుంది. ఇగో ఎంత టైం అవుతుంది చూడు. ఇగో
ఎందుకు అంత అర్జెంట్ ఏముంది?
కూర్చో, తొందర కూర్చో, తొందర కూర్చో, ఒక మాట చెప్తాను.
ముఖం అనేది ఊడ్చుకోలే నేను.
నువ్వేమనుకోకు, ఆగు.
ఏదో తేడాగా ఉందేంటి?
అబ్బా
నువ్వేమనుకోకు, ఒక ముచ్చట చెప్తా నేను.
అబ్బు
ఆగు. అయ్యో మూతికేమైంది, పెచ్చిందన్నాడా?
అవును
అయ్యో నిన్న చెప్పినావు కదా, నేను చూడలే, ఏమనుకోక, నిన్న మర్చిపోయినా, చూసుకోలేదు నేను.
నేను
అది ఒక విషయం చెప్తా, ఏమనుకోకు.
నేను తుడుచుకుంటే నాకు చేతులు ఉన్నాయి. ఇది ఎప్పుడు ఎందుకు ఇప్పుడు ఎట్లా ఇదేంది కథ ఏంది ఇది?
తుడిచినా కానీ
అంటే అది
అయితే
రే
నీకు నీ దగ్గర ఎన్నో రోజుల నుండి ఒక విషయం దాచిన,
ఏం విషయం?
ఎవరికి చెప్పకు. ఫస్ట్ నీ మనసులో దాచుకో, మళ్ళీ నన్ను ఏమనకు. నీతో ఇంత డైరెక్ట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు నన్ను ఏమన్నా ఏమనవని తెలిసి నీతో చెప్తున్నా. గొంతు భయంలో గొంతు కూడా అర్థమైందా? భయంలో గొంతు కూడా తెలియదు నాకు. నన్ను ఒక ఆమె ఇష్టపడుతుంది,
షాక్ అయ్యావా?
చూసుడు కాదు నిజంగా అంటున్నా. అయితే అమ్మాయి కాదు, ఇన్ని రోజులు ఆగు నాన్న, నన్ను ఆగే, నన్ను ఆగాదు.
అమ్మా అమ్మా,
ఇన్ని రోజుల నుండి నీకు చెప్పు, ఇగో ఇది ఇగో, ఇది పట్టు, ఇది పట్టు, ఇగో ఇగో. ఇన్ని రోజుల నుండి నీకు చెప్పలేదు.
లక్ష్మి, అతగాడి అల్లరి చూడు.
నేను ఒక ట్రాన్స్జెండర్ లవ్ చేస్తున్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే నేను కాదు, ఎన్నో రోజుల నుండి నన్ను చేస్తుంది లవ్, కానీ నేను పట్టించుకోలేదు. తర్వాత ఉండగా ఉండగా ఏంటంటే ఆ ప్రేమ అనేది నాకు ఆమె ప్రేమలో మునిగిపోయేంత చేసింది. నన్ను అడిగింది ఇచ్చింది, ఏది అడిగినా కాదనిలే. నాకు డ్రెస్సు కొనిచ్చింది. ఇప్పుడు నీకు కొన్న డ్రెస్సులు కూడా ఆ పైసలతోనే నీకు కొనుకొచ్చిన ఆ రోజు.
ఏం మాట్లాడుతున్నావే? మళ్ళీ అమ్మాయి కాదు, మళ్ళీ ట్రాన్స్జెండర్. ఇక నమ్మటట్టుందా నీదేమన్నా? భలే మాట్లాడుతావు పో.
అంటే ట్రాన్స్జెండర్ లవ్ చేసుకుంటలేదా?
గా అమ్మ, గా ట్రాన్స్జెండర్ నువ్వు లవ్ చేస్తావనే ఎక్కడన్నా?
ఎందుకు వాళ్ళకేం తక్కువ?
ఆమె నేను లవ్ చేస్తుందా?
ఆల్రెడీ వేసిందే ఫస్ట్ నీతో చెప్తా అనుకున్నా, ఇన్ని రోజుల నుండి చెప్పలేదు. నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలియదు, నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలియదు. ఆల్రెడీ ఏంటంటే ఈరోజు కలుసుకుంటాం మేము, ఆల్రెడీ రమ్మన్నది కూడా ఆల్రెడీ
ఏం మాట్లాడతావు తీ నువ్వు అంతా
కలుసుకుందామన్నది. షాపింగ్ తీసుకెళ్తుందట నన్ను.
అబద్ధాలు ఆడకే. ఎందుకు జోకి ఎత్తున్నావు? ఇంత పెద్ద జోకి ఇయ్యద్దు నువ్వు ఇట్లా.
జోక్ కాదే, నిజంగా అంటున్నా, అర్థం చేసుకోవే.
నేను నమ్మటట్టు ఉండాలి.
నువ్వు ఇగో ఒకటే చెప్తున్నా, నేను ఒకటే చెప్తున్నా, నీతోని చెప్పలే అని మాత్రం అనద్దు.
అంటే నమ్మటట్టు నమ్మటట్టు లేదు ఇది.
నీతో ఎందుకు చెప్తున్నా అంటే నా భార్యను మోసం చేయొద్దు, ఏది ఉన్నా కానీ నీతో చెప్పాలని చెప్పని నీతో చెప్పిన. ఇంకొక విషయం ఏంటంటే ఆమె నేను తీసుకొస్తా అనుకుంటున్నా, 2-3 రోజులల్లా ఇంటికి వస్తా అన్నది, నీతో పరిచయం చేపిస్తాను కూడా చూస్తున్నా. అప్పుడే డైరెక్ట్ చేయించే బదులు కంటే నీతో ఇప్పుడే చెప్తే బెటర్ ఉంటుందని చెప్పని ఇప్పుడు చెప్తున్నా నీకు.
అదేవతో బంగారు తల్లి తోలుకరా పో,
నమ్ముతున్నా, నిజం చెప్తే నమ్మదిగా.
పో తోలుకరా పో. ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ అయితే తోలుకరా పో.
అరే నవ్వుడు కాదే, సీరియస్ మ్యాటరే.
అమ్మో
ఓ నన్ను దెబ్బ తాకింది, నేను దెబ్బ తాకింది.
తోలుకరా పో.
ఏది
డాడీ జోక్ చేస్తున్నానా?
జోక్ కాదే, నిజం అంటున్నానే.
ఏ అనకు మళ్ళా నువ్వు లవ్ చేస్తున్నావు అంటే అసలు నేను నమ్మంటే నమ్మని నమ్మ, నా ప్రాణం మీద నమ్మ నేను. ఎందుకంటే నాకు అంత నమ్మకం నువ్వంటే. కానీ నువ్వంటే ఎక్కువ నమ్మకం నాకు.
అయితే ఒకటి నువ్వు ఆగేనన్నా నాన్న, సీరియస్ మ్యాటర్ మాట్లాడుతున్నా, ఆగే కొంచెం ఆగే.
Serious matter. Serious serious.
ఎందుకంత పిసి పిసి అవుతున్నా?
నువ్వు నమ్ము నమ్మకపో, నన్ను ఎంత నమ్ముతున్నావో అది నేను అనలేను. ఏంటంటే నేను ఫస్ట్ అట్నే ఉన్నా, నమ్మకం మీదనే ఉన్నా. కానీ ఆమె దాంట్లో నేను లవ్లో మునిగేంత వరకు కూడా నాకు కూడా తెలియదు నేను ఇట్లా మారిపోతా, ఇట్లా నా భార్యకు అన్యాయం చేస్తానని నాకు కూడా తెలియదు.
అనే
అరే నిజమే అవ్వా.
నిన్ను అనుమానించదే నీకు. ఇట్లాంటి విషయాలు అనుమానిస్తే మన మధ్యలో లొల్లులు అవుతాయి, గొడవలు తయారవుతాయి. అద్దు ఇట్లాంటివి అద్దు.
తాళం ఏది? తాళం నేను పోవాలి, తాళం పో, తాళం పట్టుకురాపో, నేను పోతా పో.
తాళం ఎక్కడ పడేసిండు?
నీకు ఇచ్చిన తాళం ఉండే కదా, పట్టుకురాపో పో. తేపు నీకు ఇచ్చిన తాళం ఉండే కదా, నీకు ఇత్తే కదా ఇప్పుడు, పట్టుకురాపో తొందర, నాకు లేట్ అవుతుందిరా అంటే
ఏంటి లేట్ అవుతుందంటే ఎటు?
ఆమె దగ్గరికి వెళ్తున్నానే. ఇగో వాచ్, ఇంటికన్నప్పుడు వాచ్ పెట్టుకుంటానా ఎప్పుడన్నా? ఒక షూట్లకు తప్ప దేనికి పెట్టుకుని వాచ్, అలాంటి రోజు పెట్టుకున్నా. ఇగో స్మెల్ చూడు ఒకసారి ఇట్రా, ఇగో ఇగో స్మెల్ చూడు, ఇగో సెంటు కూడా కొట్టుకున్నా. దాదాపు నేను సెంటు కొట్టుకుంటానా?
కొట్టుకో.
ఎప్పుడో అమాస ఒక్కసారి కొట్టుకుంటా కావచ్చు గంత నేను. అలాంటిది ఇప్పుడు కొట్టుకున్నా. అర్థం చేసుకో గిలెను నువ్వు. ఇక
తాళం పట్టుకురా, తాళం పట్టుకొచ్చి
నేను తాళంలే, తాళం అన్నరా.
నిన్ను పోకుండా కట్టేస్తారట.
నేను సీరియస్ మాట్లాడుతుంటే జోక్ అనుకోట, ఏం చేయాలి నేను ఇక?
అయ్యో
రజిత చెప్పలే మాత్రం అనుకోక, ముందు చెప్తున్నా, చెప్పలే మాత్రం అనుకోకు నువ్వు.
ఏయ్ నాటకాలు ఆడుతున్నావా? ఏదో నవ్వున్న కొద్ది నీకు జోక్ అవుతుందా?
సీరియసే. నువ్వు నవ్వుతూనే నాకు అంత ఎట్లా అనిపిస్తుంది.
ఏంటిది అనిపించేది?
నువ్వు నిజాన్ని నాకు నమ్మాలి, ఎందుకంటే నీది అక్కడ ఆల్రెడీ నిజం కాబట్టి.
ఏంటిది నిజం అనిపించేది? ఏంటిది? ఇట్లాంటి విషయాలు మాట్లాడితే ఇద్దరి మధ్యలో లొల్లులు అయితే, గొడవలు తయారైతే, చిన్న చిన్న విషయాలు పెద్దగా అవుతాయి. అర్థమవుతుందా? ఇట్లాంటి జోకులు ఆడద్దు.
అందుకే గొడవైనా మంచిది అయ్యాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఆ ట్రాన్స్జెండర్ ఆమె వచ్చినప్పుడు గొడవ ఉండద్దు, అందుకే ముందు జాగ్రత్త నీకు చెప్పేస్తున్నా. ఆమె వచ్చినప్పుడు గొడవ గొడవ వేసినా అనుకో ఊరంతా వస్తారు, పెద్ద కథ అవుతుంది. ఇప్పుడు చూస్తే ట్రాన్స్జెండర్ల వీడియోలు ఇది తీసిందా లేనా, ఆ గప్ప నుండి అలా వేసింది ఆమె. ఆ ట్రాన్స్జెండర్ల వీడియోలు చూసే నా మాటలు ఆమె బాగా నచ్చినాయి అంట, నా పంచులు బాగా నచ్చినాయి అంట.
అబ్బా
ఎప్పుడు అరే ఏం కామెడీ చేస్తావు నువ్వు, ఏం పంచులు ఎత్తున్నావు నువ్వు అని చెప్పని అన్న అన్న అన్నది పోయింది. మెల్లమెల్లగా అన్నది బావ అనుకుంటా వచ్చింది. బావని ఇట్లా మాట్లాడకు, అట్లా బావ అంటే నచ్చదంటే నిజంగా నువ్వు అంటే నాకు బాగా ఇష్టం అని అవి ఇవి అంటే ఇవన్నీ ఇట్లా చెప్పకు నా భార్య వస్తుంది చెప్తాను నేను అవి ఇవన్నీ చెప్పని చెప్పుకుంటూ వచ్చిన. కానీ అక్కడ ఏం జరిగిందంటే ఉండంగా ఉండంగా నాకు డ్రెస్ కొనిచ్చుడు, అద్దన్న కొద్ది కొనిచ్చింది, అద్దన్న కొద్ది రీఛార్జ్ చేసుడు, అద్దన్న కొద్ది నీకు డ్రెస్సులు మీ భార్య కొని అని డ్రెస్సులు కొనిచ్చుడు. ఇవన్నీ ఇచ్చుడుతో ఏమైందంటే ఎంత అద్దనుకున్నానో ఎంత అద్దనుకున్నానో అంత కావాలనుకుంటున్నా.
ఆశ కలిగింది నీకు కదా?
మనకి ఇల్లు కట్టిస్తా అన్నది, ఇవన్నీ ఎత్తుంది. కాకపోతే ఒకటి ఏంటంటే నేను ఆమెతో ఉండాలి అంతే, ఆమె తోడు ఉండాలి, ఆమె తోడు ఉండాలి, ఇది ఒక్కటే కోరుకుంటుంది. ఇక
నువ్వు నోర్మై.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు ఒక్క సపోర్ట్ ఇక అంతే.
ఏం మాట్లాడుతున్నావు?
నేను ఇగో ఆమెతో ఏ లెక్కలేదు,
ఏంటి మాట్లాడదే ఉర్రకు మళ్ళా ఏం మాట మాట్లాడుతున్నావు?
ఆమెతోని కలిసి ఉండు అట్టిట లేదిగా.
ఓ ప్రేమ పంచుకున్నాడు అంతే. ఓ అన్నం తినిపించుడు, నాకు అన్నం తినిపించుడు, ఏమన్నా పట్టుకొచ్చి ఇచ్చుడు, ఏమన్నా అండి పిచ్చుకొని తినిపించుడు.
అబ్బా అనకే ఆ మాట అనకు, కోపం మస్తు కోపం పెరుగుతున్న మాట మాట్లాడకు. ఏం మాటలు మాట్లాడుతున్నావు?
నువ్వు గట్టి మాట్లాడితే అది ఇదంతా నొప్పిలేస్తుంది.
నొప్పి లేస్తుందని అంటున్నా, మరి సైలెంట్గా ఉన్నాను అంటున్నా నేను.
అదే అంటున్నా చూడు, గిల్ల కూడా నిన్ను నా ప్రేమ అర్థం చేసుకో, నీది ఎంత ప్రేమను అర్థం చేసుకో.
నీ ప్రేమ ఇప్పుడే కనబడుతుంది నాకు.
అప్పటి కాలమోళ్ళు భార్య ఉండగాని భర్త ఎవరైనా నచ్చారనుకో, నాకు ఆమె కావాలి ఆమె పోవాలంటే భార్య వద్దంటే ఇక్కడ మొగోడు అలిగితే నువ్వు అలగకే అని చెప్పని పోయి ఆమెను పట్టుకొచ్చి భార్య దగ్గర భర్త దగ్గర ఇచ్చి పెట్టిపోతుంది.
అవునా, నిజమా?
అది అప్పటి కాలం నడిచింది, ఇప్పటి కాలం నడవది.
మనకు నడవాలి.
అదే నడదంటున్నా కదా.
తాళం పట్టుకురాపు నన్ను వెళ్తాను, నాకు టైం అవుతుంది. అయితే
ఏంటిది వెళ్ళేది? ఎక్కడికి వెళ్ళేది? ఏం మాట మాట్లాడుతున్నావు?
మళ్ళీ టైం కూడా అవుతుంది.
మెల్లగా నేనేంటిది అనుకుంటే మూడు కడుతుంటా, టవల్తో తుడుతుంటా, ఇట్లా అంటుంటే అట్లా అంటుంటే నేనేంటిది అనుకుంటున్నా, కానీ కథ గిట్లుంటుందని నాకు తెలియదు.
ఇగో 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 ఇప్పటికి ఎన్ని నిమిషాలు అవుతుంది చూడ ఆమె ఒకసారి. ఇగో ఇగో 14 నిమిషాలు. ఇప్పుడు 10 నిమిషాలు వస్తాను చెప్పినా నేను. నా బేబీ అలుగుతుందో ఏమో.
అబ్బా చిన్న కష్టం కాకపోయి కలకల ఇది.
ఆ బేబీ ఎక్కడ దాకా వచ్చినావు?
ఆ వస్తున్నా బేబీ, ఎక్కడున్నా?
ఇగో నేను ఇంటికాడనే ఉన్నా. ఇగో నా భార్యకి చెప్తున్నా ఈ విషయం, నీ దగ్గరికి వస్తున్నా కదా, మా భార్యకి చెప్తున్నా.
అయ్యో, మీ భార్యకి ఎందుకు చెప్పినావు బేబీ?
అయ్యో చెప్పకపోతే ఎట్లా బేబీ? ఇప్పుడు డైరెక్ట్ మనం నువ్వు ఇంటికి వచ్చినావు అనుకో, ఆమె సీరియస్ కాదా? అందుకే ఫస్టే చెప్తే ఏంటంటే ఏంటి బేబీ,
ఒప్పుకోదు కదా, ఆమె ఒప్పుకోదు కదా.
నేను ఒప్పిస్తా బేబీ, నా భార్య మంచిది, చాలా అంటే చాలా మంచిది, ఒప్పుకుంటుంది. నేనంటే పిచ్చి ప్రాణం ఆమెకు.
సరే ట్రై చేయి ఒప్పియనీకి మరి.
ఒప్పిస్తా బేబీ, నువ్వేం బాధపడకు బేబీ చెప్తా.
నేను వస్తున్నా ఆల్రెడీ కదా.
నువ్వు రా బేబీ, నేను వచ్చేస్తున్నా. ఆల్రెడీ అంతా ఓకే అయిపోయినా, నేను తయారు కూడా అయినా.
ఎక్కడికి పోయేది? ఎక్కడికి?
నా బేబీ దగ్గరికి అర్థం
ఏ బేబీ? ఎక్కడ బేబీ? ఏమవుతుంది? నువ్వేమవుతుంది? ఏమవుతుంది? నువ్వు ఫోన్ చేసింది అలా కట్ట గుర్తా ఏమనుకున్నావు? మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తా.
అగో నా బేబీని గట్ల అనకని ముందే చెప్తున్నా నేను.
నేను ఇప్పటిదాకా నమ్మలే, నువ్వు ఫోన్ చేసినాక
అగో నా బేబీని ఏమన్నా
ఫోన్ కట్టి ఏమవుతుంది? ఏ బేబీ? ఏమవుతుంది?
అరే బేబీ
బేబీ అవుతాయి.
హలో బేబీ, ఏమైంది? గొడవ ఎందుకు?
ఏయ్ నీగో
బేబీ నువ్వంటే ఒక్క నిమిషం ఆగు బేబీ, నువ్వంటే డ్రెస్ కొనియాల బేబీ నా భార్యకు?
నేను ఆమె డ్రెస్ గురించి నేను మంచిగా చూసుకుంటా కదా మిమ్మల్ని. కారు కొనిస్తా, మంచి బిల్డింగ్ కట్టిస్తా, మంచిగా చూసుకుంటారా.
అమ్మ బుజ్జి సిట్టి, నీ కారు వద్దు, నీ బంగ్లా వద్దు, మాకు నీ బట్టలు వద్దు, మాకు ఏది కూడా వద్దు, మాకు ఉన్నంత మాత్రం మేము బతుకుతాం, మాకు ఏది అవసరం లేదా? అర్థమైందా?
నీకు అక్కర్ లేకుంటే ఓకే, మా బేబీ కొనిస్తా, నా బేబీతోనే ఉంటా నేను.
నీ బేబీని నీకు అమ్మలేను, నా బేబీని నీకు అమ్మలేను కదా, నా భర్త నీకు అమ్మలే నేను, నీ ఇష్టం వచ్చిన రాజ్యం వేస్తేందుకు నువ్వు?
అనే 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 నా బేబీ బంగారం, అనే నా బేబీ బంగారం.
అని అర్థం చేసుకో నా గురి.
కొట్టదాకా చూసుకోకు.
నన్ను ఎంత ఇష్ట, నన్ను ఎంత ఇష్ట,
ఇట్లా వచ్చి సంపద ఏమనుకున్నావు?
నన్ను
నాటకాలు చెప్తున్నావా? ఏ ఫోన్ కడియాయి, కడియాయి, ఫోన్ కడియాయి.
బేబీ బేబీ లవ్ you రా.
గుద్దల కట్టె గుస్తారా?
అమ్మ బాబాయ్.
మిమ్మల్ని అన్ని ఒప్పించు.
నేను ఒప్పిస్తా బేబీ, నువ్వేం బాధపడకు బేబీ, ఓకేనా? ఓకేనా?
Okay baby.
ఏడవకే, ఒక్కని మా ఏడుతుంది, నేను మళ్ళీ ఎత్తా, ఓకేనా? ఓ పిచ్చిదానా, ఏడవకే, అర్థం చేసుకో. మనల్ని మంచిగా చూసుకుంటుంది, మనల్ని మంచిగా చూసుకుంటుంది, నా మాటిని ఎంతో మంచిగా చూసుకుంటుంది. ఇల్లు కట్టుతుంటుంది, బంగ్లా కట్టుతుంటుంది, కారు అంటుంది, ఇవన్నీ అంటుంది. ఏడవకే, అర్థం చేసుకో. నిన్ను మంచి
ఏంటి బంగ్లా కారు? నిన్ను తీసుకుపోమంటుందా? నిన్ను తీసుకుపోతుందట.
బా. అరే నువ్వు కూర్చోవు నా మాట, నువ్వు కూర్చో,
సిగ్గులేంది అది నీకు, దానికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు.
నువ్వు రావే ఫస్ట్.
ఏంటి ముట్టకు, నేను ముట్టకు.
రాను నే రాను రాను.
నువ్వు రావంటావు మళ్ళా.
అరే మంది అందరూ నా ఇజ్జత్ ఇస్తావా అని చెప్పు. నీ భర్త ఇజ్జత్ తీసుకుంటావా?
అంటే దాంతో తిరుగుతూ నీకు ఇజ్జత్ పోదు, కానీ నీ మాట మాట్లాడితే నీకు ఇజ్జత్ పోతుందా?
కాదు, నీ భర్త ఇజ్జత్ తీసుకుంటావా అని, ఇజ్జత్ తీసుకుంటావా చెప్పు
నా భర్త దాని దగ్గరకు పోయి ఇజ్జత్ తీసుకుంటే మంచిగా ఉంది అది.
నా గురించి ప్లీజ్.
నువ్వు పోయి దాని దగ్గరకు పోయి ఇజ్జత్ తీసుకోవద్దని చెప్తున్నా నేను. బయట పడక ముందు నీకు నాకే పట్టుకు తెలిసింది నయ్యమైంది. ఇంకా బయట నలుగురికి వెళ్తే మాత్రం నీ ఇజ్జత్ కాదు, నీకు విలువ కూడా ఇయ్యదు.
అనే భర్త ఇజ్జత్ ఇస్తావా అని అనే
అర్థమవుతుందా? మళ్ళీ ఇజ్జత్ అన్న మాట నువ్వు మాట్లాడకు. ఇజ్జత్ అన్న మాట నువ్వు మాట్లాడితే దానికి విలువనే ఉండదు అసలు.
అర్థం చేసుకోవే.
అంత ఇజ్జత్ ఉన్న నువ్వైతే దాన్ని లవ్ అయిపోతుంటివి నువ్వు.
నేను అనే నేను ఎవరికైనా ఎంత లవ్ చేశారు నెవలెంబడా అన్నమాటనా? కానీ ఏంటంటే ఆమె చూపించే ప్రేమలో చచ్చిపోయినా అంతే. ఇక అర్థం చేసుకోవే, దొరకకనే కదా నీ అన్నది.
నీ ప్రేమ దొరకదు ఇక నీకు.
ఇగో మన పరిస్థితి ఏంటిది, మన కథ ఏంటిది. ఇగో గా బండి, బండి ఎప్పటి బండి అది? 13 సంవత్సరాల బండి అది. ఇప్పటిదాకా ఏడికన్నా పోతే బండి లేదా అన్న, వీడియో చూసిన వాళ్ళు కూడా అందరూ అదే మాట అన్న. ఇక నీకు బండి లేదా, గీ బండి అన్న, గీ బండి అంటే ఎంత ఇజ్జత్ పోతుంది. ఆమె ఏమంటుంది చెప్పన్న, పెద్ద నువ్వు కోరుకున్న బండి కొనిస్తా అంటుంది, కారు కొనిస్తా అంటుంది, ఇల్లు. అర్థం చేసుకోవే, మనం మంచిగా డెవలప్ అవుతామే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అరే
కోపం, మస్తు కోపం వస్తుంది చెప్తున్నా. ఆ కారు మనకు అద్దు, ఆ బంగ్లా మనకు అద్దు, మనకి ఏది కూడా అవసరం లేదు.
నువ్వు ఇప్పుడు ఒప్పుకునేదాకా ఒప్పుకుంటావు లేదా?
మనం మంచిగా ఇదే ఇగో ఇదే ఆనందం మనకు.
ఇగో ఒప్పుకో ప్లీజ్, కాలు పట్టుకుంటా. ఇగో ఒప్పుకోవే ప్లీజ్, అర్థం చేసుకో.
నేను నీ కాళ్ళు పట్టుకుంటా, ఇగో నేను పట్టుకుంటున్నాను.
కాదు అనే ఇగో ఆమె కోసం అత్యాస కదా ఇగో ఆమె.
అద్దు అవసరం లేదు మనకి, ఇవ్వ అవసరం లేదు మనకు, అద్దు అతి ఆశ అవసరం లేదు. అతి ఆశ అద్దు అంటున్నా కదా, అతి ఆశ కొంపకు సేట అంటున్నా కదా, పిల్లలు ఉన్నారు మనకు.
అరే ఆమెతో నా పిల్లలు కంటున్నానే, ఆమెతో నా పిల్లలు కంటున్నానే.
లేడీస్ డీసెన్సీ ఉండాలా ఏంటా మాటలు?
ఓన్లీ ఓన్లీ
అద్దు మనకి ఏం అవసరం లేదు. అద్దు పేరు బదనం ఎందుకు, లేనవుడు ఎందుకు?
ఎవరికి చెప్పనే, నీకు ఒక్కదానికే. నీగో ఇగో నీకు చెప్పక ఇగో
అయ్యో ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు ఆమెతో తిరుగుతున్నావు, నలుగురు చూస్తారు ఎట్లుంటది
అంటే అనుకుంటారా మీరు ఎట్లా వీడియోలు తీస్తారు, కొట్టోళ్ళు కదా, ట్రాన్స్ఫర్ కదా, ఆ వీడియోలు తీస్తారు కదా అనుకుంటారు అంతే.
అంటే ఒప్పుకుంటుందని దేని ఏమని చేస్తావు అన్నట్టుగా.
నేను ఆమె ఏం తెయ్యనే, ఓన్లీ ప్రేమలు పంచుకుంటాం అంతే.
నువ్వేం చేయమని ఏం నమ్మకం?
అని నేనేం తెత్తనే.
నేను ఆమెతో చేసేది ఏం లేదు. ఇగో గిడికి అంటే పోయి దించి రావాలి, గిడికి ఎక్కించుకు రావాలి, తినిపించుకోవాలి, ముద్దు ఇట్లా ఒక ముద్దులు తప్పితే ఏం లేదు అలాగ అంతే. ఇక
ఉందాం కానీ మనకి నేను కూడా కాలు మొక్కుతున్నా.
కాళ్ళు మొక్కినా కానీ భార్య కాళ్ళు నువ్వు మొక్కేది వేరు, భర్త మొక్కేది వేరు.
ఇగో నేను మొక్కుతున్నా అంటున్నా కదా,
భర్త మొక్కిండంటే దాంట్లో అర్థం ఉంటుంది. భార్య ఏంటంటే కాళ్ళు తాకిన పొద్దులేని మొక్కిన అది భర్త సాంప్రదాయం.
దేవుడు నేను మొక్కు అంటాను కదా. కాదు అట్లా కాదు.
కానీ భర్త మొక్కిండంటే ఖచ్చితంగా దానికి ఏమైనా అర్థం ఉంటుంది. అర్థమవుతుందా? అర్థం చేసుకో.
అంటే ఇప్పుడు తిరుగు అని నేను సెల్యూట్ కొట్టాలి నీకు.
ఇగో నువ్వు గట్టిగా ఒర్రితే అదంతా ఇట్లా ఇగో ఇట్లా నీళ్ళు కత్తి చూసినా ఇగో అర్థం చేసుకో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఇగో నేను ఎంత ప్రేమ చూసుకుంటున్నా. ఇగో
అరే నువ్వు బలి ఎత్తునవేంది, పోయి పోయి ట్రాన్స్జెండర్ పట్టినవేంది? ఆ అమ్మాయి కూడా కాదు,
అంటే అమ్మాయి పట్టందా మరి నీకు?
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఏదో అమ్మాయి అని నేను అంటే అమ్మాయి కూడా సిద్ధమైన అన్నట్టు ఇప్పుడు నువ్వు.
గట్లంటేనే ట్రాన్స్జెండర్ వద్దు అమ్మాయి అన్న పట్లే అంటే మరి అమ్మాయి పడితే ఏం కదా కావచ్చు నేను అనుకున్నా గంతే అలా. కానీ నిజంగా నేను పడతాను అట్లా పడతాను అట్లా పట్టే కానీ
మరి అట్లా పట్టని మనిషి ఈ మాట ఎట్లా మాట్లాడినావు ఇప్పుడు?
చెప్పు, ఏదో ఏదో ఒకటి చెప్పు.
ఏదో అట్లా అన్నందుకు
కాదు, నేను ఏదో మాట వరుసకి ఏమంటాడో నేను అట్లా మాట్లాడితే నువ్వు నిజంగానే.
అరే ఇగో నువ్వు విషయం చెప్పు, అమ్మాయితో నువ్వు పడితేనేమో అన్ని లెక్కలు ఉంటాయి, కానీ ఇలా పట్టినా మనకు ఏ లెక్కలు ఉండయి.
అబ్బా వాస్తవం ఇది, నాకు తెలకపోయి పిచ్చి బుర్రకు ఏం మాట మాట్లాడుతున్నావు? మై నోర్మే, అనవసరంగా నన్ను ఒర్రిస్తావు.
ఏంది ఏమంటే ఇప్పుడు ఫోన్ ఏంటి
ఫోన్ వద్దు ఏదద్దు, చక్కా పోయి ఇంట్లోకి పోయి అదంతా తీసేసి సైలెంట్గా ఉండిపో.
ఫోన్ ఎందుకు ఉంచుకున్నా ఇప్పుడు? నా బేబీ వెయిట్ చేస్తుంది ఇటు బేబీ.
ఏమవుతురా బేబీ? బేబీ అయితే మళ్ళీ బేబీ అనకు, బేబీ అంటే మండుతుంది.
నువ్వు గట్టి వర్రకే అదంతా లేస్తుంది అదంతా,
అబ్బో కమలా సార్.
నువ్వు ఒర్రిస్తున్నావు నన్ను,
నువ్వు వర్రకు. అర్థం చేసుకో, వెయిట్ చేస్తుంది
ఒర్రిస్తున్నావు మళ్ళీ ఒర్రకంటావు.
ఆడ వెయిట్ చేస్తుంది.
ఏమతి వెయిట్ చేసేది?
ఎట్లా ఇక తేవే తొందర తేవే, టైం అవుతుంది తేవే. సో ఉన్న సెంట్ అంతా పోతుంది, ఆసన మొత్తం పోతుంది ఇక. ఒప్పుకుంటూ ఒప్పుకో, ఒప్పుకుంటూ ఒప్పుకోవా, ఒప్పుకుంటూ ఒప్పుకోవా?
ఒప్పుకున్నది ఎవరు? ఒప్పుకున్నది ఎవరు? ఎవరు ఒప్పుకుంటారు?
ఇప్పుడు ఒప్పుకోవు కదా.
ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకుంటా?
రేపు గిట్లా ఆమె ఇంటికి తీసుకురాకపోతే నన్ను అడుగు.
అబ్బో అంత సీన్ లేదు నీకు,
నువ్వు గిట్లా గొడవ పెట్టినావా నేనేమన్నా ఒకటి వేసుకుంటా.
అంత సీన్ లేదు నీకు,
చెప్తున్నా కదా, నువ్వు గొడవ పెట్టుకుంటే నెట్ కాకుండా అవుతా, ఏమన్నా ఒకటి వేసుకుంటా.
అంత సీన్ లేదంటే అంత సీన్ లేదు,
అంటే సీన్ లేదంటే రెచ్చగొడుతున్నావా?
అంత అది లేదు నీకు.
ఇప్పుడు రెచ్చగొట్టు. ఇప్పటిదాకా బతిమిలాడినా, ఏదో భార్యకి చెప్పాలి, చెప్పకపోతే ఎట్లుండాలని చెప్పని బతిమిలాడినా, కానీ ఇప్పుడు బతిమిలాడ ఇక డైరెక్ట్ సీరియస్ అవుతా.
అబ్బా
నువ్వేమనుకున్నా మంచిగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటా.
నువ్వు తీసుకొచ్చి చూపెట్టు ఒకసారి, నువ్వు తీసుకొచ్చి చూపెట్టు అంటున్నాగా, నువ్వు తీసుకొచ్చి చూపెట్టు అని అంటున్నాగా.
సీరియస్ కానియద్దు. నువ్వు ఒప్పుకుంటే ప్రేమతో తీసుకొస్తా.
ఎవరితో సవాల్ చేస్తున్నావు నువ్వు?
నువ్వు
ఎవరితో సవాల్ చేస్తావు?
ఓయ్
తీసుకొస్తాను.
అరే నువ్వు ఒప్పుకున్నావు అనుకో ప్రేమతో చూసుకుంటా, నువ్వు ఒప్పుకోలే అనుకో నేను పక్కకు పెడితే ఆమె మంచిగా చూసుకుంటా. అర్థమవుతుందా? ఏయ్! నువ్వు గిట్లా రేపు వచ్చిన తర్వాత అట్లా ఇట్లా అన్నావా చక్కగా నేను ఇగో వేరే కాపురం పెడతా పోయి ఇక.
ఇక్కడ అత్తమ్మ ఉంది, అత్తమ్మకి చెప్పేదాకా చూసుకోకు, ఇజ్జత్ మానం మొత్తం చూసుకోకు, అర్థమవుతుందా?
నువ్వు ఇట్లా అమ్మకి చెప్తే ఇప్పుడే చచ్చిపోతా.
చెంపలు చెంపలు బూరెలు బుగ్గలు అయితే నీ యాత్త మళ్ళీ గుద్దుతే
ఇగో చెప్పకు, ఇగో చెప్తున్నా కదా, కాలు కూడా పడుతున్నా, చెప్పకు.
తాపు కాలు పట్టి కాలు పట్టి నాకు పాపం తలిగాకు, పాపం కడతావు.
పాపం కాదు మరి నువ్వు ఒప్పుకుంటలేవు, ఏం చేయమంటావు?
ఒప్పుకపోతే కాలు పడతారా?
చెప్తున్నా కానీ ఇగో ఇప్పుడు సీరియస్ చెప్తున్నా, నువ్వు ఒప్పుకోపోయినావు అనుకో ఖచ్చితంగా రేపు ఆమె పట్టుకొస్తే ఏమన్నట్టు మాత్రం చూడదు.
ఒప్పుకపోతే కాలు పడతారా? ఇగో నువ్వు గిట్లా ఆమెను గిట్లా పట్టుకొచ్చినావు అనుకో, నీ కథ ఎట్లుంటో నీ లెక్క ఎట్లుంటో చూసుకో ఇక నువ్వే ఇక. అర్థమవుతుందా? బాగా నాటకాలు చేస్తున్నావు నువ్వు. గిట్లా పట్టుకొచ్చినావు అనుకో మీ ఇద్దరిని బర్వత నుంచుతా ఏమనుకున్నావు?
చూసిరు కదా వీడియో మీకు నచ్చిందా? అయితే ఇంకొక విషయం ఏంటంటే రజితకు లాస్ట్కు ప్రాంక్ అని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే రేపన్నా ఎల్లుండన్నా ఆ ట్రాన్స్జెండర్ని ఇంటికి పిలిపించి ప్రాంక్ చేస్తాను అనుకుంటున్నా. చేస్తానో చేయనో తెలియదు, మొత్తానికైతే చేస్తా. అయితే ఏంటంటే అది కూడా రేపన్నా ఎల్లుండన్నా ఈ 2 రోజులలో ఊరితేనే చేస్తా వీడియో. ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ అయిందనుకో మళ్ళీ ఆమెను ఇంటికి పిలిపించి ప్రాంక్ చేస్తా అంటే ఆమె నమ్మది. కాబట్టి ఈ 2 రోజులలో ఊరితే మాత్రమే డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చి చేస్తా. ఒకవేళ ప్రాంక్ చేస్తే ఆమెతో మాత్రం ఈ వీడియో రిలీజ్ కాక ముందుకే ఆ ప్రాంక్ చేస్తా. కాబట్టి మళ్ళీ మీరు అనుకోవచ్చు ఇప్పుడు ఈ వీడియో పెట్టారు కదా, తర్వాత ఆమె ఇంటికి వచ్చింది ప్రాంక్ ఎట్లా ఎట్లా చేస్తారు ఆమెకు తెలీదా అని అంటారు. అట్లా కాదు, రేపన్నా ఎల్లుండన్నా ఖచ్చితంగా ప్లాన్ వేసి తీస్తా. ఒకవేళ లేకపోయినా ప్రాంక్ లేనట్టే. Like, share, subscribe, bye.